అందరికీ నమస్కారం. ఆంజనేయ స్వామి వారిని సింధూరంతో అలంకరించటం మనం చూస్తూ ఉంటాం. అలాగే గుడికి వెళ్ళినప్పుడు మనం అక్కడ సింధూరాన్ని నుదుటన ధరిస్తాం. హనుమంతునికి సింధూరం ఎందుకు ప్రియమైనది అంటే, ఒకసారి సీతమ్మ తల్లి నుదుటన సింధూరం ధరించడం చూశారట ఆంజనేయ స్వామి. అమ్మ, సింధూరం ఎందుకు ధరిస్తున్నావు అని అడిగారట. వెంటనే సీతమ్మ తల్లి సింధూరాన్ని ధరించటం వలన శ్రీరామచంద్రుడికి మేలు జరుగుతుంది అని చెప్పిందిట. ఇందులో శ్రీరామచంద్రునికి మేలు జరుగుతుంది అనే మాట ఆంజనేయ స్వామి వారి మనసులో నాటుకుపోయింది. వెంటనే స్వామి హనుమ శరీరమంతా సింధూరం పూసుకుని సభకు వెళ్ళారట. అది చూసి సభాసదులంతా నవ్వుకున్నారు. అయితే శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని దగ్గరికి పిలిచి విషయం అడిగి తెలుసుకుని ఆంజనేయునికి తన పట్ల ఉన్న భక్తికి సంతోషించి ఒక వరం ప్రసాదించారట. హనుమ, మంగళవారం నిన్ను సింధూరంతో పూజించిన వారికి సకల అభీష్టాలు సిద్ధిస్తాయి అని చెప్పారట శ్రీరామచంద్రుడు. భక్తజనుల అభీష్టములు తీర్చే హనుమ ఆనాటి నుంచి సింధూర ప్రియుడు అయ్యారు. ధన్యవాదములు.